Hello friends, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. రెడ్డిగూడెం ఎన్టీఆర్ జిల్లా సార్. చూడు మామిడి తోటలో కాయల పిందెలో, ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం రెడ్డిగూడెం గ్రామం సార్. రెడ్డిగూడెం గ్రామంలో ఈ తోట సార్. చూడండి సార్, పిందెలు ఎలా వచ్చాయి. పిందెలు ఈ మామిడి తోట పిందెలు ఎలా ఉన్నాయి చూడండి సార్. పిందెలు ఎందుకంటే పెద్ద కాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి సార్. అక్కడక్కడ పెద్ద కాయలు కూడా ఉన్నాయి సార్. పెద్ద కాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి సార్. చూసారా సార్? ఆహా, అప్పుడే మామిడికాయలు తయారైనాయి సార్. చాలా మంచిది సార్. ఎంతో రైతు కష్టపడి ఎన్నో రకాల మందులు కొడుతుంటే కానీ ఈ పూతలు రావట్లేదు సార్. పూర్వకాలంలో ఎప్పుడూ 20-30 సంవత్సరాల కింద మందులు కొట్టకుండానే వచ్చాయి సార్. ఇప్పుడు అసలు మందు కొట్టకుండా కాయ కాయట్లేదు సార్. అయినా సార్ ఇటు మంచి కంపోస్ట్ ఎరువుల ద్వారా ఈ కాయలు కాయలు కాపిస్తారు సార్. మందులు తక్కువ కొడతారు సార్. మందులు ఎప్పుడూ 1-2 సార్లు కొడతా ఉంటారు సార్. చూడండి సార్, కాయలు ఎలా ఉన్నాయో చూడండి సార్. కాయలు చూడండి సార్, కాయలు చూడండి ఎలా ఉన్నాయో. మామిడి కాయలు, బంగినపల్లి మామిడికాయలు చూసారా సార్? <laughs> సార్ మీరందరూ KONDAPALLI SATYANARAYANA YouTube channel మొట్టమొదటిగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి సార్. ఆ తర్వాత ప్రతిరోజు లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. మీరు ప్రతి ఒక్కరూ కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మనిషి అందరూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యతలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను సార్. ప్రతి ఒక్కరూ వారు వీరని కాదు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యతలు చల్లగా ఉండాలని ఆ మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you much sir. ముందు ఒక మామిడి చెట్టుకి పూతలాగా వస్తుంది అనమాట. పూత ఇలా నలుసులాగా పూతలోంచి చిన్న పిందె తయారవుతుంది. ఆ పిందె మొగ్గలాగా వస్తుంది. ముందు మొగ్గ నుంచి పూత తయారవుతుంది. పూత నుంచి ఒక చిన్న పిందెలాగా, ఆ పిందె పెద్దదై ఇలా తయారవుతుంది సార్. ఇది ఇంకా కొంచెం పెద్దదవుతుంది, అలా కాయ తయారవుతుంది సార్. కాయ అది ఆ కాయ ఇంకా ముదిరితే పండు తయారవుతుంది సార్. అది sir. Thank you sir, thank you much. మీ అందరికీ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సార్. నేను ఈ మామిడి తోటలోకి వచ్చి పరిశోధిస్తున్నాను సార్ ఈరోజు. చూడండి సార్, అది చూశారు సార్ మామిడికాయలు. అది సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. రైతు లేనిదే రాజ్యం లేదు. ఏ పంట పండించాలన్నా రైతు ఉండాలి. రైతు లేకుండా మనం ఏం చేయలేము సార్. రైతుకి ఎవరైనా న్యాయం చేయాలి సార్. రైతుకి అన్యాయం ఎవరూ చేయకూడదు. ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకరించుకోవాలి. వ్యాపారం బాగుండాలన్నా, ఏమైనా బాగుండాలన్నా రైతు ఉంటేనే రాజ్యం. రైతు లేనిదే రాజ్యం లేదు. మిర్చి పండించాలన్నా, మామిడికాయలు పండించాలన్నా, పొగాకు పండించాలన్నా, రైసు అంటే ఒడ్లు పండించాలన్నా, ఏదైనా సరే తినేది మన ప్రతి వస్తువు కూడా రైతు. రైతు లేనిదే రాజ్యం లేదు సార్. గుర్తుంచుకోండి సార్. ఇది ఎప్పుడు మరవద్దు ఎవరైనా సరే, మన సిటీలో ఉన్నవారైనా సరే, ఎవరైనా సరే.
కష్టపడితే అదే వస్తుంది సార్ రూపాయి. కష్టపడితే ఎవరికి రాదు. నేనైనా సరే కష్టపడి ఏదో ఒకటి చేయాలి. డ్యాన్సు ఇలా చెప్పటం ఏదో ఒకటి కష్టపడి ఒక రూపాయి తెచ్చుకోవాలి. అలా అని మనం రైతుని ఎప్పుడు మర్చిపోకూడదు. రైతు ఎంత బాధపడితే ఇలా కాయలు తయారవుతాయి సార్. ఎంతో కష్టపడి సాలు రోజులు దున్ని వాటికి నీళ్లు పెట్టి చెట్లకి ఎన్నో బాధలు పడి ఎన్నో కష్ట నిష్ఠూరాలు ఈడ్చి బాధలు పడితేనే కానీ కాయలు తయారవుతాయి. మళ్ళీ పెద్ద అవటానికి ఎంతో శ్రమిస్తాడు. కొంచెం పెద్ద అంగుళం అంత అంగుళం సార్, వాటికి మళ్ళీ నీళ్ళు పెడతారు. నీళ్ళు పెడితే ఇంకా కాస్త ఊరతాయి. కానీ అంత పెద్ద అవ్వాలి సార్ అన్ని కాయలు. అంత అయితే అంత పెట్టుకోవచ్చు సార్. అది సార్ గుర్తుంచుకోండి సార్, రైతును మర్చిపోవద్దు. నన్ను మర్చిపోయినా పర్లేదు, కానీ రైతును మర్చిపోవద్దు సార్. ఏ రైతైనా ఒకటే సార్. మనం అందరం కుల, మత, జాతి, లింగ, భేద, వర్గ విచక్షణ మరిచి ఒకరికొకరు సహాయం చేసుకున్నాం. ప్రతి ఊర్లో ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా నా తోబుట్టుతో సమానం సార్. ఈ ఒక్కటి గమనించండి సార్, రైతు లేనిదే రాజ్యం లేదనుకోండి, గుర్తుంచుకోండి sir. Thank you sir, thank you very much. మీ అందరికీ గాడ్ బ్లెస్ you sir. ఉంటాను sir. Thank you sir, thank you very much.